Friends, welcome to our channel. నాకు దక్కంది మరెవరికి దక్కటానికి వీలు లేదు అని చెప్పి మనీషా అతిపెద్ద ప్లాన్ అయితే వేస్తుంది. ఇక వెంటనే మిత్ర జైలుకి వెళ్ళటంతో లక్ష్మి బోరు బోరున కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ కన్నీళ్లను చూసి మనీషా ఎంతగానో ఎంజాయ్ చేస్తూ నేను సాధించాను, నేను సాధించేశాను అని చెప్పేసి ఎంతగానో సంబరాలు చేసుకుంటూ ఉంటుంది. అసలు ఇంతకీ మనీషా ఏం ప్లాన్ చేసింది, మిత్రను ఎలా జైలుకు పంపించింది, అసలు తర్వాత కథలో ఏం జరుగుతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వెంటనే దేవయాని, ఎందుకు మనీషా ఒకసారి మిత్రను చూడు, భార్యతో బిడ్డలతో ఎంత సంతోషంతో ఆడుతూ పాడుతూ ఉన్నాడో. అసలు మిత్ర జరిగిందంతా మర్చిపోయాడు. మరి నువ్వెందుకు మనీషా అంతా కూడా గుర్తు తెచ్చుకొని నీలో నువ్వే కుమిలిపోతున్నావు? అలా ఒంటరిగా బాధపడే బదులు ఏ గుడికో వెళ్తే ప్రశాంతత వస్తుంది కదా, గుడికి వెళ్ళొచ్చు కదా మనీషా అని అనగానే, వెళ్ళొచ్చు ఆంటీ, కానీ ఒంటరి దాన్ని అయిపోయాను, నాతో తోడు వచ్చేవాళ్ళు ఎవరూ లేరు అని అనగానే, అదేంటి మనీషా అలా మాట్లాడుతున్నావు, నీకు తోడు నీడ అండా ఇక నుంచి అన్నీ కూడా మిత్రే అన్న సంగతి పూర్తిగా మర్చిపోయావా ఏంటి? మిత్ర అలా ఒంటరిగా ఉంటే ఇక మనీషాకు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. చివరాఖరకు మనీషా సూసైడ్ అయినా చేసుకుంటుందేమో అని నాకు చాలా భయంగా ఉంది. గుడికి వెళ్తే తన మనసుకు కూడా ప్రశాంతత వస్తుంది, తనని గుడికి తీసుకొని వెళ్ళు మిత్ర అని చెప్పేసి దేవయాని చెప్తుంది. సరే అని రెడీ అవ్వమని చెప్పంగానే ఇక మొత్తానికి మిత్ర కూడా రెడీ అవుతాడు. ఇక లక్ష్మి మిత్ర మనీషాతో గుడికి వెళ్తున్నాడు, నువ్వేం చేస్తున్నావు, ఈ విషయాన్ని నువ్వు ఆపాల్సిందే అని చెప్పేసి జయదేవ్ ఒక పక్క, మన మిత్ర వాళ్ళ మేనత్త ఒక పక్క అంటూ ఉంటారు. నేను ఆపను, ఎందుకంటే ఆయనకు నేను అడ్డుపడిందాన్ని అవుతాను, కాబట్టి నేను ఆయన్ని మనీషాతోటి గుడికి వెళ్తుంటే ఆపడమో నేను కూడా మీతో పాటు వస్తానంటమో చెయ్యను అని లక్ష్మి అయితే చెప్తుంది. ఇక వెంటనే మిత్ర, లక్ష్మి మేము గుడికి వెళ్తున్నాం అని అనగానే, ఓకే మిత్ర గారు వెళ్ళిరండి, నాకు నో ప్రాబ్లం అని చెప్పేసి వీళ్ళైతే గుడికైతే వెళ్ళిపోతారు. ఇక వివేక్ అయితే పెన్ డ్రైవ్ తీసుకొని వస్తాడు కదా, పెన్ డ్రైవ్ తీసుకొని వచ్చిన తర్వాత మొత్తానికి అంతా వెతుకుతూ ఉంటారు. కానీ మనీషా మిత్రను గదిలోకి తీసుకుని వెళ్ళిన క్లిప్పింగ్ అయితే కనిపించదు. అక్కడ సీసీ కెమెరా ఇక లేకపోవటం ద్వారా ఏదో ఒకటి చేయాలి, ఇక మిత్రగారికి నిజమేంటో నిరూపించాలి అని చెప్పేసేసి లక్ష్మీ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఏంటో అక్క, నువ్వు బావగారిని లైట్గా వదిలేసావు కానీ ఆ మనీషా బావగారిని గుడికి ఎందుకు తీసుకుని వెళ్ళిందో నాకు చాలా కంగారుగా ఉంది. ఎవరికీ తెలియకోకుండా బావగారి చేత మూడు ముళ్ళు వేయించేసుకుంటే అప్పుడు నీ జీవితం ఏమవుతుందో ఆలోచించావా అక్క అని అనగానే, లేదు జాను లేదు, ఆయన మనీషా మెళ్ళో మూడు ముళ్ళు వేయరు అని అనగానే, అనుకున్నామా అక్క మనీషా బావగారిని ఈ రకంగా ఇబ్బంది పెడుతుందని, చేయలేదు, ఇది కూడా నాకెందుకనో భయంగా ఉంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లక్ష్మికి అర్జెంట్ మెయిల్ ఒకటి వస్తుంది. ఆఫీస్కి వెళ్లాల్సి రావటంతో ఇక వెంటనే నాకు అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఉంది జాను, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పేసి లక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. ఇక భర్త మీద నమ్మకం ఉండొచ్చు కానీ మరీ ఇంత గుడ్డి నమ్మకం పనికిరాదక్క. ఆ నమ్మకమే చివరాఖరకు నీ జీవితాన్ని ఎక్కడ ముంచేస్తుందేమోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి జాను ఒకటి కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక లక్ష్మి కంపెనీకి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో మెయిల్ అంతా కూడా సబ్మిట్ చేసి డీలింగ్స్ అన్నీ కుదుర్చుకుంటుంది. కంపెనీ వర్క్ అంతా చేసుకుంటూ ఉంటుంది. అయితే కంపెనీ వర్క్ అయిపోయిన తర్వాత పెన్ డ్రైవ్ని ఒకటే పెట్టుకోవటం, అక్కడే జరిగిందంతా చూసుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది లక్ష్మి. అయితే ఇక ఇదిలా ఉండగా గుడికి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే మనీష గుడిలోకి వచ్చిన తర్వాత తన చేతిలో ఉన్న ఆయుధాన్ని అయితే తీస్తుంది. అదే పాయిజన్ బాటిల్. ఇక వెంటనే మిత్ర, నేను ఇక ఇక్కడికి గుడికి ఎందుకు వచ్చానో తెలుసా? ఇక గుడిలో అయినా ప్రశాంతంగా చనిపోదామని అని అనగానే మనీషా, are you mad? పిచ్చి పిచ్చి దానిలా మాట్లాడుతున్నావేంటి? ఏంటా మాటలు? చచ్చిపోవలసినంత కష్టం నీకేమొచ్చింది మనీషా అని అంటూ ఉంటే, ఏం చేయమంటావు మిత్ర, నిన్ను ప్రేమించాను, నువ్వెళ్ళి లక్ష్మీ మెడలో తాళి కట్టావు, పోనీలే ప్రేమించిన వాడి పక్కనే ఉన్నాను, ఇక నాకేంటిలే, నలుగురు నన్ను ఎన్నిన్ని మాటలన్నా పర్వాలేదు, నా కంటికి మిత్ర కనిపిస్తున్నాడు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏకంగా ఏ ఆడపిల్లకి జరగని అన్యాయం నాకు జరిగిపోయింది. ఇక ప్రేమించిన వాడే నా జీవితం నాశనం చేశాడని బాధపడాలా? నలుగురు కూడా ప్రేమించావు కానీ ఇంకా నిన్ను పెళ్లి చేసుకోలేదు అని అంటూ నన్ను ఇక గుచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే బాధపడాలా? నాకు అర్థం కాలేదు. రేపొద్దున్న ఇక ఇలానే నేను బ్రతికి ఉంటే ఏమో ప్రెగ్నెంట్ కూడా రావచ్చేమో, అప్పుడు నేను ఒక బిడ్డకు తల్లిని కూడా అవ్వచ్చేమో. ఆ బిడ్డ బయటికి వచ్చి అమ్మా నాన్నెవరు అంటే నేను ఎవరిని చూపించాలి అని చెప్పేసేసి మనీష అయితే అంటూ ఉండటంతో మిత్ర ఆ మాటలన్నిటికీ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మనీష, అందుకనే మిత్ర నీవు చాలా మంచివాడవు, నువ్వు భార్యగా లక్ష్మిని ఎంతగానో ప్రేమిస్తున్నావు, నీకు మంచి పెంపకంలో పెరిగావు, నువ్వు ఇలాంటి తప్పులు చేశావంటే సమాజంలో ఎవ్వరూ నమ్మరు, అయినా నిన్ను అందరూ కూడా చీకొట్టేటట్టు చూస్తూ ఉండటం నేను కూడా తట్టుకోలేను మిత్ర. నువ్వు ఎప్పుడు కూడా హై లెవెల్లో నలుగురు కూడా నీకు గౌరవం ఇచ్చినట్టుగానే నేను కూడా నిన్ను చూడాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నన్ను నువ్వు జీవితం నాశనం చేసావన్నా, ఒకవేళ రేపొద్దున నాకు ప్రెగ్నెంట్ వచ్చిందన్నా జనాలందరూ నిన్ను చిన్న చూపు చూస్తారు, అలా చూడటం నాకు ఇష్టం లేదు. అందుకోసమే ఈ సమస్యను ఇంకా ఇంకా పెంచుకోకుండా పూర్తి పరిష్కారం తీసుకున్నాను కాబట్టి ఈ బాటిల్ తీసుకొని వచ్చాను. గుడిలో ప్రశాంతంగా చనిపోతాను, గుడిలో చనిపోతే పూర్తిగా దైవ సన్నిధికి వెళ్ళిపోతారని అంటూ ఉంటారు కదా, అందుకోసమే ఇక నా ఆత్మకైనా మంచి శాంతి రావాలని గుడిలో ఈ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే మనీషా, ప్లీజ్ మనీషా, ప్లీజ్ మనీషా, దయచేసి నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్పేసి మిత్ర అయితే ఎంతగానో మనీషాను రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, అలా అయితే నేను చచ్చిపోకూడదు అంటే దానికి ఇంకొక ఇక పరిష్కారం కూడా ఉంది అని అనగానే, ఏంటి చెప్పు, నువ్వు చచ్చిపోకుండా ఉండాలంటే, నీ ప్రాణం పోకుండా ఉండాలంటే నన్నేం చేయమంటావో చెప్పు, చేస్తాను అని ఇక మన మిత్ర అడగంగానే, ఏం చేయాలా, నువ్వు నా మెడలో తాళి కట్టాలి అని చెప్పేసి మనీషా చెప్పటంతో ఒక్కసారిగా మిత్ర అయితే షాక్ అయిపోతాడు. ఇక మనీషా చేతిలో తాళిని చూపించి, ఏంటి మిత్ర ఆలోచిస్తున్నావు, రాత్రంతా నాతో గడపటానికి, నా జీవితాన్ని నాశనం చేయటానికి క్షణం కూడా ఆలోచించుకోకుండా ఇక చక్కగా రాత్రికి రాత్రే నా జీవితాన్ని నాశనం చేసేసావు. ఇదే చేతికి మూడు ముళ్ళు ఇస్తే ఇక మంగళసూత్రం ఇచ్చి నా మెడలో మూడు ముళ్ళు వేయనంగానే ఎంతగా ఆలోచిస్తున్నావు మిత్ర, ఎంతగా ఆలోచిస్తున్నావు, అందుకోసమే ఇక నేను ఈ చావు నిర్ణయాన్ని తీసుకున్నాను అని చెప్పేసి మనీష మిత్రను ఎంతగానో రెచ్చగొడుతూ ఉంటుంది తాళి కట్టించుకోవటానికి. అయితే ఇదంతా కూడా అక్కడ గుళ్ళో వచ్చిన ఒక భక్తురాలైతే చూసేస్తుంది. చూసేసిన తర్వాత ఇక లక్ష్మి వాళ్ళ భర్త కదా అని చెప్పేసేసి ఇక వెంటనే అమ్మా నేను అని చెప్పేసి అనగానే, మీరెవరు అని అనగానే, మీతో చాలాసార్లు సహకారం అందించుకున్న వాళ్ళలో నేను ఒకదాన్నమ్మా, గుడిలో ఘోరం జరిగిపోతుందమ్మా, గుడిలో అన్యాయం జరుగుతుంది అని అనగానే, ఏం అన్యాయం ఏం ఘోరం అని అనగానే, గుడికి మిత్రా సారు మనీషా మేడం వచ్చారు. మనీషా మేడం గారు మిత్రా సార్ తాళిబొట్టు ఇచ్చి నా మెడలో కడతావా లేకపోతే ఇక్కడే నన్ను చచ్చిపోమంటావా అని బెదిరిస్తున్నారు, మీరు అర్జెంటుగా రావాలమ్మా అని అంటూ గుడి ఎక్కడున్నది మొత్తం చెప్పేయటంతో ఒక్కసారిగా లక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అనుకున్నదే జరిగిందా, ఈ మనీషా మిత్రగారి చేత మూడు ముళ్ళు వేయించుకుంటుందా అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి అబరాగుబరాగా ఇక వెంటనే అక్కడికి వెళ్తుంది. ఈ లోపల మిత్ర తాళిబొట్టు తీసేసుకోవటం జరుగుతుంది. మనీషా మెడలో మూడు ముళ్ళు వేయటానికి అంతా కూడా సిద్ధం చేస్తూ ఒక ముడి వేయబోతూ ఉండగా ఒక్కసారిగా ఆ తాళిబొట్టును లాగి నేలకేసి ఇసిరి కొట్టి మనీషా చెంప పగల కొడుతుంది లక్ష్మి. ఇక వెంటనే లక్ష్మి, ఎప్పుడూ కూడా మెడలో ఉన్న తాళికి ఎంతగానో గౌరవం ఇచ్చే నువ్వు ఇప్పుడు మిత్ర నా మెడలో తాళిబొట్టు కడుతూ ఉంటే నేలకేసి ఇసిరి కొడతావా అని చెప్పేసేసి ఇక వెంటనే మనీష లక్ష్మి మెడలో ఉన్న మంగళసూత్రం లాగేయటానికి గట్టిగా పట్టుకుంటుంది. ఇక వెంటనే తన మెడలో ఉన్న మంగళసూత్రం అంత ఈజీగా పోదు అని, దానికి చాలా బలం ఎక్కువని, మా మధ్య బంధం గొప్పదని ఇక మనీష చేతిని అయితే గట్టిగా అంచి ఇసిరి కొట్టి ఇలా అయితే కిందకైతే వదిలేస్తుంది మన లక్ష్మి. మనీష షాక్ అయిపోతుంది. మిత్రగారు ఏం చేస్తున్నారు? ఈ మనీష ఏం చెప్తే అదే నిజమనుకోవటం అది మీ పిచ్చితనం అవుతుంది, అది మీ అవివేకం అవుతుంది. అసలు ఈ మనీష ఎలాంటిదో తెలుసా మీకు? ఆ రాత్రి ఏమీ జరగకపోయినా జరిగినట్టు చేసింది. ఇక కావాలని చెప్పేసేసి కొన్ని కొన్ని పౌడర్స్ యూస్ చేసి మీకు మైకం వచ్చేటట్టు చేసింది. ఆ మైకంలో కూడా మీరు తప్పు చేయలేదు. అసలు ఆ పౌడర్ తీసుకొని వచ్చింది ఎవరో తెలుసా? ఇదిగోండి ఈ అంజు అని చెప్పేసి మనీషా ఫ్రెండ్ అంజుని అయితే చూపిస్తుంది. అవును మిత్ర, ఇక సీసీ కెమెరాలో మేము ఆ పౌడర్ని ఆర్డర్ చేయటం, ఆ పౌడర్ డెలివరీ బాయ్ అక్కడికి వచ్చి మాకు ఆ పౌడర్ ఇవ్వంగానే మనీషా పౌడర్ని తీసుకొని కూల్ డ్రింక్లో కలపటం అంతా కూడా లక్ష్మీ గారు చూసేశారు. ఇక ఈ విషయాన్ని పోలీసులకు చూపిస్తే ఇక నేను అడ్డంగా దొరికిపోతాను.
ఇక నన్ను మాదక ద్రవ్యాలు అమ్ముతున్న కేసులో ఇరికిస్తారు. అందుకోసమే ఇంతకాలం దాచిపెట్టిన నిజాన్ని నీ దగ్గరికి వచ్చి చెప్పేస్తున్నాం. అయినా బహుశా ఒక మంచి భార్యాభర్తల్ని విడగొట్టడం కోసం నేను ఎన్నో తప్పులు చేశాను. అందుకనే నీ రోజు పాపం పండింది కాబట్టే అడ్డంగా దొరికిపోయాను మిత్ర. అసలు యాక్చువల్గా గెట్ టుగెదర్ పార్టీ పెట్టమని చెప్పిందే ఈ మనీషా. ఆ తర్వాత రాత్రంతా నీతో గడిపి నిన్ను పెళ్లి చేసుకోవటం కోసం ప్లాన్ చేసింది. కానీ నువ్వు ఏ తన వైపు కూడా లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేయటం లేదని చెప్పేసేసి ఇక రూమ్లో నుంచి బయటికి వచ్చేసింది. ఆ రోజు మనీషా రాత్రంతా నాతో పాటే పడుకుంది. ఇంకా ఇంటికి వెళ్దాం అనుకునేసరికి లేదు, ఇప్పుడు నేను మళ్ళీ మిత్ర గదిలోకి వెళ్తాను అని అనగానే, అదేంటి మళ్ళీ మిత్ర గదిలోకి వెళ్ళటం ఏంటి, ఈ పాటికే మిత్ర మత్తు దిగిపోతుంది, మామూలు మనిషి అయిపోతాడు, మామూలుగా తాగేసి ఉన్నప్పుడే నీ వైపు కన్నెత్తి కూడా చూడని మిత్ర మొత్తం దిగిపోయిన తర్వాత ఇంకా నీ మాటల్ని ఎలా నమ్ముతాడు అని అనగానే, నేను చేసేది ఇక జరిగింది జరగలేంది జరిగింది అని చెప్తాను. ఇప్పుడు నా హెయిర్ స్టైల్ని, నా డ్రెస్ సెన్స్ని అంతటినీ కూడా మార్చేసుకొని మిత్ర పక్కన పడుకొని మిత్ర కళ్ళు లేచి చేసేసరికి బోరు బోరున ఏడుస్తూ రాత్రంతా ఏదో జరిగింది అని చెప్పేసి మిత్రకు అయితే చెప్తాను. కానీ ఏమీ జరగదు, మిత్ర నమ్మేస్తాడు అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బా మనీషా నీ బుర్రే నీ బుర్రే అని చెప్పేసేసి ఆ రోజు జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంతేకాదు, ఈరోజు కావాలని మిమ్మల్ని మోసం చేసి తాళి కట్టించుకుంటుందండి. అంతేకాదు, మన ఇంటికి లక్కీ వాళ్ళ అమ్మ అని చెప్పేసి ఒక డూప్లికేట్ మదర్ వచ్చింది కదా, ఆ మదర్ని తీసుకొని వచ్చింది ఎవరో కాదు, ఆ మదర్ని తీసుకొని వచ్చింది కూడా ఈ మనీషానే. ఈ మనీషా మీ నుంచి నన్ను దూరం చేయాలని, ముందు లక్కీని దూరం చేయాలని ఈ రకంగా ఎన్నెన్నో ప్లాన్లు వేస్తూనే వచ్చింది. అంతేకాదు, అసలు నేను మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయాను కదా, దానికి కారణం ఏంటి కారణం ఏంటి అని ఇప్పటికీ మీరు నాకు 100 సార్లు అడిగారు. కానీ దానికి కారణం ఏంటో ఇప్పటిదాకా చెప్పలేదు. కానీ దానికి నిజమైన కారణం ఎవరో తెలుసా? నీ నుంచి నేను దూరంగా ఎందుకు వెళ్ళిపోయానో తెలుసా? కడుపుతో ఉండి కూడా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉండి ఎన్నో బాధలు పడింది ఎవరి గురించో తెలుసా? ఈ మనీష్ అనే కారణం అని అనగానే మిత్ర ఇంకా స్టన్ అయిపోతాడు. అవును మిత్ర గారు, ఇక ఎవరికైనా డెలివరీ టైంలో భర్త పక్కన ఉండాలి, కడుపుతో ఉన్నప్పుడు భర్తతో శ్రీమంతం జరిపించుకోవాలి, ఇవన్నీ కూడా అనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఈ మనీషా నన్ను బ్లాక్మెయిల్ చేసింది. ఇక నేను మీ నుంచి జీవితంలో నుంచి వెళ్ళకపోతే అత్తయ్య గారిని జైలుకు పంపిస్తాను అనింది. తన తల్లి చావుకు కారణం అత్తయ్యే కావాలని యాక్సిడెంట్ చేయించింది అని పోలీసులకు కేసు పెడతానని నన్ను బెదిరించడంతో అత్తయ్య గారు జైలుకు వెళ్ళకూడదు అని ఆ రోజు మీ జీవితంలో నుంచి నేను దూరంగా వెళ్ళిపోయాను. ఈ మనీషా ఎప్పుడూ కూడా మీకు మంచి చేయదు, ఇదంతా కూడా మనీషా మనల్ని ముంచాలని చేసిన ప్లాన్ అండి అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే అవును మిత్ర, ఇక సీతారాముల్లాంటి భార్యాభర్తలను విడగొట్టదామని ప్లాన్ చేశాం, కానీ చివరాఖరకు మీ ప్రేమ మీ బంధమే గెలిచింది. మనీషా, ఇక నువ్వు కూడా మిత్రను వదిలేసేవే, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య అంత అన్యోన్య బంధం ఉంది, అటువంటి జంటను విడదీస్తే పాపం మనకే చుట్టుకుంటుంది, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను లక్ష్మి, సారీ మిత్ర అని చెప్పేసేసి ఫ్రెండ్స్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే మిత్ర కూడా మనీష చెంప పగలకొట్టి, ఛీ, ఇలాంటి దాన్ని పక్కన పెట్టుకొని నా ఫ్రెండ్ అని ఎంతోమందికి గర్వంగా చూపించుకున్నందుకు నిజంగా నాకు సిగ్గేస్తుంది. లక్ష్మి, అసలు నిజంగానే నా జీవితంలోకి వచ్చిన దేవతవి నువ్వు. ఎవరైనా భర్త తప్పు చేశారంటే ఆ భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోవటమో, లేకపోతే భర్త పరువును నలుగురిలోనూ తీయాలని మీడియా వాళ్ళకి పోలీసులకు కంప్లైంట్ చేసి నా భర్త తప్పు చేస్తున్నాడని సొసైటీకి చెప్పటమో జరుగుతుంది. కానీ స్వయంగా నేనే వచ్చి తప్పు చేశానన్నప్పటికీ కూడా మీరు ఏ తప్పు చేయలేదు మిత్రా గారు, మీరు కడిగిన ముత్యం మిత్రా గారు, రాముడు కన్నా గొప్పవాళ్ళు మిత్రా గారు అని నీ ప్రేమను చూపించి నన్ను గెలిపించావు లక్ష్మి, నన్ను గెలిపించావు. నీలాంటి భార్య నాకు ఏడేడు జన్మలకి నువ్వే భార్యగా రావాలి అని చెప్పేసి మనీషా కళ్ళెదురుగానే లక్ష్మిని హక్ చేసుకొని లక్ష్మితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. అంతేకాదు, ఇక నీలాంటి వాళ్ళు నా జీవితంలోకి కాదు కదా, నా గుమ్మం ముందుకు కూడా రాకూడదు. ఇక నీ జీవితం ఎక్కడికి పోతావో, ఎక్కడ ఒంటరిగా ఉంటావో నీ ఇష్టం అని చెప్పేసేసి మనీషాని ఇంటికి కూడా రావద్దు అని చెప్పేసి చంప పగలకొట్టి మిత్రలక్ష్మిలు అయితే ఆనందంతో తిరిగైతే ఇంటికి వచ్చేస్తారు. హమ్మయ్య, ఆ మనీషా దరిద్రం పోయిందన్నమాట. మొత్తానికి లక్ష్మి కూడా తన భర్తని కాపాడుకుంది. ఇక లక్ష్మిని మిత్రను విడదీసే వాళ్ళు ఎవ్వరూ లేరు. మనీషా దరిద్రం మనకు వదిలిపోయింది అని చెప్పేసేసి మిత్ర వాళ్ళ మేనత్త ఎంతో సంతోషంగా జరిగిందంతా విని హ్యాపీగా ఉంటుంది. దేవయాని, ఏంటి చివరాఖరకు మనీషా గతి ఇలా పట్టిందా, చిచ్చి, ఇక మిత్రను పెళ్లి చేసుకుని ఇంటికి వస్తుందనుకుంటే ఇప్పుడు వీళ్ళిద్దరి అన్యోన్యమైన బంధాన్ని చూడలేక చస్తున్నాను అని చెప్పేసి దేవయాని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక వీళ్ళందరూ ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా ఉన్నప్పటికీ కూడా మనీషా ఇక లాభం లేదు, మిత్రకి నా నిజస్వరూపం అంతా తెలిసిపోయింది, మిత్రకు ఎప్పటికీ కూడా నా మీద ప్రేమ రాదు. కానీ ఇప్పుడు నేను ఇంకొకటి చెయ్యొచ్చు, లక్ష్మికి మిత్ర ప్రేమను దూరం చెయ్యొచ్చు, లక్ష్మి కళ్ళమట నీళ్లు వచ్చేటట్టు చెయ్యొచ్చు, నాకు దక్కని మిత్ర లక్ష్మికి ఎందుకు దక్కుతాడు అని చెప్పేసేసి ఇక వెంటనే మనీషా ఊహించని ప్లాన్ అయితే చేస్తుంది. ఇక అలా అయినా ఈవినింగ్ అయ్యేసరికి మొత్తానికి అయితే ఒక న్యూస్ అయితే వినిపిస్తుంది. మిత్ర ఇంటికి పోలీసులు వచ్చి మిత్రనైతే మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం సార్, మనీషా మేడం సూసైడ్ చేసుకోవడానికి మీరే గల కారణం అని అనగానే, what, Manisha suicide చేసుకుందా అని అనగానే, అవును, గుడిలో మీకు మీకు ఏదో గొడవ జరిగింది, మీరు ఇంటికి వచ్చేశారు, ఆ తర్వాత మనీషా ఒక సూసైడ్ నోట్ అయితే చేసుకుంది, మిమ్మల్ని ప్రేమించిందంట, మీరు కూడా తనని ప్రేమించారంట, అంతేకాదు ఇక ఒక రాత్రంతా తనతో గడిపిన తర్వాత పెళ్లి చేసుకోమంటే చేసుకోనని మొండికేశారంట కదా, అందుకోసమే ఇక మనీషా సూసైడ్ చేసుకుంది. అంతేకాదు ఇక మాకు ఒక అనాథ శవం కూడా దొరికింది, అంతేకాదు ఇవే కదా మనీషా వస్తువులు చూడండి అని చెప్పేసేసి ఇక వెంటనే మనీషా మొబైల్, మనీషా చైను, మనీషా వాచ్ ఇవన్నీ కూడా దొరికేటట్టు చేస్తారు. ఇక వెంటనే ఎస్ ఇవే అని అనగానే అలా అయితే చనిపోయింది మనీషా మేడమే అని చెప్పేసి పోలీసులు అయితే డిక్లేర్ అయితే చేస్తారు. ఇక కావాలని చెప్పేసి మనీషా కొన్ని వస్తువులను ట్రాక్ దగ్గర పడేసేసి తనవిలా సృష్టించి అక్కడ వేరే శవాన్ని పెట్టేసేసి ఇక మొహం అంతా కనిపించడం లేదని చెప్పేసేసి ఈ రకంగా మనీషాని చనిపోయిందన్నట్టుగా క్రియేట్ చేసి మిత్రనైతే జైలుకైతే పంపిస్తారు. ఇక మిత్రను జైలుకు పంపించడంతో మీ ఆఫీసర్ నా భర్త ఏ తప్పు చేయలేదు, ఆ మనిషి ఇదంతా చేసిన కుట్ర అని అంటూ ఉంటే, చూడండి మేడం, మీకు మీకు మధ్య ఏం జరిగిందో తెలియదు, మీ మేలాన ఒక నిండు ప్రాణం బలైపోయింది, ఒక నిండు ప్రాణం పోయింది అని చెప్పేసేసి ఇక మనీషా గారి ఆర్నమెంట్స్ వస్తువులు కూడా కనిపించినాయి కాబట్టి చనిపోయింది మనీషా లెటర్ రాసి నీ భర్త గురించే కాబట్టి మీ భర్తను అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసేసి ఆనందాన్ని చెడగొట్టి లక్ష్మి అయితే ఏడుస్తూ ఉంటుంది. మిత్రని అయితే పోలీసులు జీప్ ఎక్కించి స్టేషన్కి తీసుకుని వెళ్ళి లాకప్లో వేసేస్తారు. ఇక లక్ష్మి బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. చివరాఖరకు ఈ మనీషా బతికి ఉండి ఏమీ సాధించలేక చచ్చి నా మిత్రను నా నుంచి దూరం చేస్తుందా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ ఎంతగానో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. సరియు దగ్గర సైలెంట్గా దొంగచాటుగా ఉన్న మనీషా అబ్బబ్బబ్బబ్బా నేను చచ్చానని చెప్పేసేసి హ్యాపీగా మిత్రను జైలుకు పంపించారు. లక్ష్మీ ముఖంలో కన్నీళ్ళను చూస్తుంటుంటే ఎంత సంతోషంగా ఉందో అని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, అవును మనీషా, ఇలా ఎంతకాలం ఎవరికంటా కనబడుకోకుండా ఉంటావు, రేపన్న రోజు నువ్వు దొరికిపోతే అని అనగానే, దొరికే ఛాన్సే లేదు సరియు, నేను నిజంగానే కొంతకాలం అంకులు ఇంటికి ఫారెన్ వెళ్ళిపోతాను, ఇక ఎవ్వరికీ కనబడకుండా ఒక రాత్రికి రాత్రి వెళ్ళిపోయానే అనుకో, ఇక మిత్ర జైల్లోనే ఉంటాడు, లక్ష్మీ జీవితం ఆగమాగమవుతుంది అని చెప్పేసేసి ఇక ఈ రకంగా అయితే ప్లాన్ చేస్తుంది మనీషా. మరి ఇంతకీ మరి లక్ష్మి మిత్రను తీసుకుని రావటం కోసం తన భర్త ఏ తప్పు చేయలేదు, అసలు మనీషా చచ్చే చచ్చిపోలేదు, చావలేదు, నటిస్తుంది అని చెప్పేసేసి ఇక మనీషా ఇలాంటిదంతా చేస్తుంది కాబట్టి మనీషా ఎక్కడ ఉందో ఎలా బ్రతికి ఉందో పోలీసులకు చూపించి మనీషానే జైలుకు పంపించి జీవితాలతో ఆడుకుంటుందని తన మిత్రను అయితే బయటకు తెచ్చుకోవటం కోసం ప్లాన్ చేస్తూ ఉంటుంది లక్ష్మి. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.